హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Pallavi Home Trends. ఈ వీడియోలో ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్ ప్లస్ చీరలు. మనందరికీ చీరలు చాలా ఇష్టం కదా. చీరలతో పాటు మగ్గం వర్క్ బ్లౌజ్ మాట. ఇది యూట్యూబ్ వీడియో చూసి రెండు రోజుల్లో కుట్టింది. ఎలా ఉందో కామెంట్ చేయండి. యూట్యూబ్ అనేది ఇప్పుడు ఎంటర్టైన్మెంట్కే కాదు, చాలా విషయాలు అయితే మనం నేర్చుకోవచ్చు. మనం టైం దేనికోసం స్పెండ్ చేస్తున్నాం అనే దాన్ని బట్టే బేస్ అయి ఉంటుంది. ఫస్ట్ అయితే ఈ సారీ దీంట్లో బ్లౌజ్ ని చూపిస్తున్నాను, స్టిచ్ చేసామని చెప్తున్నాం కదా. ఇదండి సారీ, దీనికి ఈ బ్లౌజ్ మాట. ఈ సారీ కుచ్చులు చూసారా, ఇవి కూడా యూట్యూబ్ లో చూసి వేసుకు వేసినవే. సారీ అంతా మనకి ఇలానే వస్తుంది. పళ్ళు దగ్గర అయితే ఇలా ఉంటుంది. మొత్తం సారీ అంతా ఇలా వస్తుంది అన్నమాట. చాలా బాగుంటుందండి. కలర్ కూడా చాలా లైట్ షేడ్ అన్నమాట. నార్మల్ గా డార్క్ డార్క్ కలర్స్ ఉంటాయి కదా, అలా కాకుండా ఇది పేస్టల్ కలర్. దీంట్లో ఆల్రెడీ బ్లౌజ్ వచ్చింది. ఇది ఇదేంటంటే రివ్యూ కోసం పంపించిన సారీ నాకు ఇన్స్టాగ్రామ్ లో. దీనికి బ్లౌజ్ కూడా వాళ్ళే స్టిచ్ చేసి పంపించేశారు. కాకపోతే ఏంటంటే ఇంకా నార్మల్ గా నార్మల్ గా కుట్టారన్నమాట, ఇంతే. అందుకని ఇంకా ఇది కూడా బాగానే ఉంది, కానీ చాలా ప్లెయిన్ గా ఉంది కదా. ఇది వేసుకున్నా కానీ దీనికి ఏదైనా బ్లౌజ్ వర్క్ చేయించుకుంటే బాగుంటుంది అని చెప్పి తీసుకున్నాను. ఈ సారీ చాలా బాగుంటుంది. మెయిన్ ఫస్ట్ కుచ్చులు చూపిస్తాను చూడండి. పక్కన నేను యాడ్ చేస్తాను ఒకవేళ మీకు సరిగ్గా తెలియకపోతే. ఇవే కుచ్చులు మనం బయట మార్కెట్లో చేయించుకోవాలంటే ఖచ్చితంగా three hundred to four hundred two fifty అలాగా చార్జ్ చేస్తున్నారు. మనమే చాలా సింపుల్గా హ్యాపీగా వీడియోస్ చూసుకుని మన ఐడియాని దానికి జోడించి మనం కొత్త కొత్తగా అయితే ట్రై చేయొచ్చు. దీనికి టూ కలర్సే వేసాము, ఎందుకంటే ఈ స్కై బ్లూ ప్లస్ ఈ లైట్ షేడ్. ఇది సారీ. నెక్స్ట్ దీనికి బ్లౌజ్. ఈ బ్లౌజ్ పీస్ నార్మల్గా లోకల్ షాప్లోనే తీసుకున్నా అండి. తీసుకొని ఇలా చేసామాట. ఇది బ్లౌజ్. ఇది బ్లౌజు. నెక్ ఏమో ఇలా వస్తుంది బ్యాక్ పార్ట్ లో. ఇక్కడ చిన్న చిన్న బుటాస్ వస్తాయి. రెండు colour combinations, sky blue just gold, చిన్న చిన్న పూసలు కూడా యాడ్ చేసాము. నేను పక్కన వీడియో క్లిప్ యాడ్ చేస్తాను, క్లియర్ గా తెలుస్తుంది. ఇదేమో హ్యాండ్.
హ్యాండ్కి ఇలా అన్నమాట. ఇది నా ఐడియానే. ఎలా ఉంది? బాజుబంది వేసుకుంటే మనం చేతికి ఎలా వస్తుందో సేమ్ ఆ టైప్లో వస్తుంది అన్నమాట. ఈ హ్యాండ్కి ఇలా వస్తుంది. స్టిచ్ చేయించిన తర్వాత కూడా ఎలా ఉందో నేను వీడియో అయితే షేర్ చేస్తాను. ఇదొక హ్యాండ్, సారీ ఇదొక హ్యాండ్కి. నెక్స్ట్ మనకి ఇక్కడ వస్తుంది కదా, ఇదొకటి. ఇలా అయితే ఇది కట్ వర్క్ లా వచ్చింది అన్నమాట. కట్ వర్క్ లాగా చేయించుకున్నాం. ఇంతకీ ఇవన్నీ చేసింది ఎవరంటే నా ఫ్రెండ్. నేను మొన్న ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పాను కదా, శుభమస్తులో నా ఫ్రెండ్ గిఫ్ట్ కోసం సారీ తీసుకోవడానికి వెళ్ళాం యానివర్సరీకి అని చెప్పి. తనే మా కొలీగ్ వాళ్ళ వైఫ్, తన పేరు సాయి. తను చేసిందన్నమాట. ఓన్లీ యూట్యూబ్లోనే చూసి నేర్చుకుంది తను మగ్గం వర్క్ కానీ ఈ టాజల్స్ వేసేది కానీ. నాకు కూడా చాలా ఇంట్రెస్ట్, నాకు కూడా మిషన్ ఉంది కానీ నాకు ఇలాంటివి అంటే జస్ట్ చిన్న చిన్న స్టిచెస్ వేసుకోవడం అవి మాత్రమే తెలుసు. ఇలా బ్లౌజ్ వర్క్లు ఇలాంటివి తెలీదు. నాకు పెయింటింగ్ అంటే చాలా ఇష్టం. నేను పెయింటింగ్ అయితే వేస్తాను, అది కూడా మరీ హెవీగా కాదు కానీ హ్యాండ్ స్ట్రోక్ తోని నార్మల్గా కొంచెం ప్రింట్ వేసుకొని చేయడము. రీసెంట్ డేస్లో అయితే ఇంకా యూట్యూబ్ పెట్టిన తర్వాత ఖాళీ లేక అసలు చేయలేదు. నాకు కూడా తంజావూరు పెయింటింగ్ నేర్చుకోవాలని ఎప్పటి నుంచో ఉంది. తంజావూరు పెయింటింగ్ నేర్చుకోవడానికి ఆన్లైన్ క్లాసెస్ కూడా ఇన్స్టాగ్రామ్లో చెప్తుంటే ఒకవేళ కాంటాక్ట్ చేశాను, రీజనబుల్లో ఉంటుందేమో మనం కూడా నేర్చుకుందామని. వాళ్ళు ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ థౌజండ్ చెప్పారండి. పన్నెండు వేలు అయితే తగ్గించి పన్నెండు వేలకి అయితే చెప్తాము అనేసి అన్నారు. మెటీరియల్ వాళ్ళు ఇస్తారంట, ఆన్లైన్లో క్లాసెస్ ఉంటాయని. వామ్మో అనిపించింది. ఇంకా నాకు అది అయితే ఇంట్రెస్ట్ లేదు. కానీ తంజావూరు పెయింటింగ్కి సంబంధించి కూడా కొన్ని క్లాసెస్ అయితే యూట్యూబ్లో అప్లోడ్ చేశారు. మనకి ఇంట్రెస్ట్ ఉంటే అది కూడా నేర్చుకోవచ్చు. కాకపోతే అంత క్లియర్గా అయితే లేవు. నేను నేర్చుకోవాలనుకుంటుంది అదే. నాకు ఇలాంటి వర్క్స్ అంటే నేను నాకు కష్టం, కానీ పెయింటింగ్ అయితే నేర్చుకోవాలనుకుంటున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, మెయిన్ మన ఇంట్రెస్ట్ అండి, మనం ఇంట్రెస్ట్ని బట్టి చాలా సింపుల్గా చూస్తున్నారు కదా, నాకే ఆశ్చర్యంగా అనిపించింది. బయట ఇచ్చినా కూడా ఎంత నీట్గా కుట్టలేదు, తను ఎంత నీట్గా అది కూడా టూ డేస్లో కుట్టేసింది. అది కూడా వీడియోస్ చూసి నేర్చుకుని. స్టాండ్ అయితే తిరుపతిలోనే తీసుకుందన్నమాట తను. ఆన్లైన్లో అయితే కొంచెం స్టేబుల్గా లేవు, మీషోలో అంత బాగాలేదు అని. ఇలా ఎలా ఉంది చెప్పండి. ఈ హ్యాండ్ ఐడియా అయితే నాది. ఇంకా ఈ కలర్ కాంబినేషన్ కూడా నేనే సెలెక్ట్ చేసుకున్నాను పింట్రెస్ట్లో చూసిన తర్వాత. తర్వాత ఇదంతా కూడా తనే చేసింది. కట్ వర్క్ పెట్టమని మాత్రం నేను చెప్పాను. ఇంకా మిగిలిందంతా కూడా ఆ పూసలు వేయడం ఇవన్నీ పెట్టడం ఇంకా అంతా తన ఐడియానే. ఇది ఒకసారి. నెక్స్ట్ ఈ సారీ, ఈ సారీకి అయితే బ్లౌజ్ నేనేమి చేయించలేదు. కాకపోతే దీనికి మామూలుగా ఎంబ్రాయిడరీ కాకుండా నెట్ వేయించి కుట్టించి హ్యాండ్తోనే ఏదైనా ఇప్పుడు ఇవన్నీ ఉన్నాయి కదా దీంట్లో, ఈ కుందన్స్ ఇవన్నీ కప్ కుందన్స్ అవి వస్తున్నాయి కదా, అవి పెట్టి నేను డిజైన్ చేయాలని అనుకుంటున్నాను. చేస్తాను. ఇది చేసినప్పుడు మీకు కూడా షేర్ చేస్తాను. ఇది సౌత్ ఇండియాలో అయితే తీసుకున్నాను. ఈ కలర్ కాంబినేషన్ నాకు చాలా బాగా నచ్చింది. ఈ సారీ ఇది ఇలా అన్నమాట. బ్లౌజ్ ఇలా వచ్చింది, సారీ అయితే ఇలా ఉంటుంది. దీనికి నేను అప్పుడు ఆ రోజు ముందు రోజే కదా స్టిచ్చింగ్ ఎవరు చేయనంటే ఇంకా రెడీమేడ్ బ్లౌజ్ ఇంకా ఇక్కడ వరకు ఉంటుంది హ్యాండ్స్, అదే వేసేసుకున్నాను. అప్పటి నుంచి ఇంక ఈ సారీ మళ్ళీ కట్టలేదు. ఇంకా స్టిచ్ చేద్దాం చేద్దాం అనుకుంటున్నాము, ఇంకా అంతే. అప్పుడే మళ్ళీ ఇంకా నెక్స్ట్ జూన్ వచ్చేస్తుంది, ఇంక వన్ మంత్లో అయినా కానీ వన్ ఇయర్ అయినా స్టిచ్ చేయించలేదు. దీనికైతే కుచ్చులు వేయించనమాట. దీనికి కూడా సాయియే వేసింది. ఇంకొక రెండు సారీస్ కూడా వేసింది తను. ఇప్పుడైతే ఇంక ఇవి చూపిస్తున్నాను. ఇవి ఇలా వచ్చాయి. ఒకవేళ సింపుల్ మెథడ్లో మీకు కావాలి, తను ఎలా వేస్తుంది, ఏమైనా టెక్నిక్ కావాలంటే కామెంట్ చేయండి. నాకు కూడా, నేను వీడియోస్ చూసాను, నాకు కూడా సింపుల్ అనిపించింది. కాకపోతే వేస్తూ వేస్తూ ఉన్న వాళ్ళకి బాగా అలవాటు ఉంటుంది కదా, తనకైతే కొంచెం బాగా అలవాటు, ఎక్కువ శారీస్ వేస్తుంది. ఇలా వచ్చింది అన్నమాట. వీడియోస్ ఏమైనా తనతో చేయించాలని మీరు కామెంట్ చేస్తే కనుక తను ఏమైనా ఈజీగా చేయగలుగుతుందో, తొందరగా ఎలా చేస్తుందో, ఒక్కొక్కరికి ఒక్కొక్క టెక్నిక్ ఉంటుంది కదా, అది కూడా వీడియో చేసి పెడతాను ఒకవేళ కావాలంటే. ఇవి కూడా చాలా బాగున్నాయి చూడండి టాజల్స్. ఇక్కడ వరకు బార్డర్ ఉంటుంది. మంగళగిరి పట్టు ఇది బాగా ట్రెండ్, ఎప్పుడు ఎవర్ గ్రీన్ ట్రెండ్ కదా, చాలా బాగుంటుంది ఇది. ఎవరికైనా బాగుంటుంది, ఏజ్ వాళ్ళకైనా, కొంచెం చిన్న ఏజ్ వాళ్ళకైతే ఇంకా ఎక్కువగా ఇప్పుడు బాగా ప్రిపేర్ చేస్తున్నారు. సేమ్ పైన ఏమో కొంచెం చిన్న బార్డర్ వచ్చింది, కింద కొంచెం పెద్దది. కాకపోతే ఇక్కడ ఏంటంటే నాకు ఇది నచ్చ మెయిన్ నేను ఇది తీసుకోవడానికి రీజన్ ఇదే కడ్డీ బార్డరే కంటిన్యూ అయిపోకుండా ఇక్కడ ఇలా గీతల్లాగా వచ్చింది కదా, అందుకు మనకి లుక్ చాలా బాగుంటుంది, అందుకే ఇది తీసుకున్నాను అనమాట. ఈ సారీ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఆ బ్లౌజ్ వర్క్ ఒకటి, టాజల్స్ ఒకటి యూట్యూబ్లో చేసి చూసి నేర్చుకుని చేసింది అన్నమాట. చాలా సింపుల్గా మనకి ఇంట్రెస్ట్ ఉంటే ఏదైనా నేర్చుకోవచ్చు. జస్ట్ మీరు కూడా ఇన్స్పైర్ అవుతారని చూపించాను. నెక్స్ట్ ఈ సారీ, కొన్ని సారీస్ నేను తీసుకున్నాను అనమాట లేటెస్ట్గా, అవి కూడా చూపిస్తాను. ఇప్పుడు సమ్మర్ కదా, ఇవి ఖాదీ కాటన్ మీషోలోనే తీసుకున్నానండి. ప్రైజు నేను తక్కువే పడింది. అన్నీ చూసి రివ్యూస్ ఏవి బాగున్నాయి అని చూసి తక్కువ ఏది పడుతుందో చాలా ఉన్నాయి దీంట్లో, చాలా మంది వెండర్స్ సేల్ చేస్తున్నారు కదా, చూసి తీసుకున్నాను అనమాట. ఇది నాచు కలర్ అంటారు కదా, కొంచెం ఆ టైపు, బాటిల్ గ్రీన్ కూడా కాదు ఇది. దీనికైతే ఇంకా ఏం ఉండదు, సారీ అంతా ప్లెయిన్ గా ఉంటుంది. యాక్చువల్లీ నేనేం కట్టుకోను, కాకపోతే ప్లెయిన్ కదా, ఏదైనా బ్లౌజ్ కి వేసుకుని జస్ట్ పేర్ చేద్దాము, తర్వాత ఇంక ఊరు వెళ్తాం కదా హాలిడేస్కి అమ్మకి చేద్దాము అని తీసుకున్నాను అనమాట. పెయింటింగ్ వేద్దామని ఒపీనియన్తో కూడా తీసుకుని బ్లాక్స్ తీసుకున్నాను, కానీ అది సెట్ అవ్వలేదు. నేను ఒకదానికి బ్లాక్స్ ట్రై చేశాను, అది కూడా చూపిస్తాను. ఇవైతే గ్రీన్ కలర్ టాజల్స్ వచ్చాయి. ఈ సారీకి ఏ బ్లౌజ్ ఏ కలర్ బ్లౌజ్ మ్యాచ్ అవుతుందో కామెంట్ చేయండి. నిన్న అయితే లైక్ లెమన్ ఎల్లో కానీ కొంచెం ఎల్లో షేడింగ్లో బ్లౌజ్ వేసుకుంటే బాగుంటుంది, వైట్ ఆబ్వియస్లీ బాగుంటుంది, లెమన్ ఎల్లో వేసుకుంటే బాగుంటుంది అని అనిపిస్తుంది.
బ్లౌజ్ దీనికోసం కుట్టించడం ఎందుకు, రెడీమేడ్లోనే తీసుకుందాం ఏదైనా అనుకుంటున్నాను నేను. ఇది ఒక సారీ. నెక్స్ట్ ఖాదీ కాటన్లోనే సేమ్ అండి, ఇది కూడా మీషోలోనే. ఇదేంటంటే వైట్ అండ్ బ్లాక్ టాజల్స్ వచ్చాయి. నేను ఇవి తీసుకోవడానికి రీజన్ ఏంటంటే బయట కంటే ఆన్లైన్లోనే బాగున్నాయి ఈ khadi cotton saris. Last time last year నేను వైలెట్ కలర్ శారీ తీసుకున్నాను, దానికి ఫుల్ స్లీవ్స్ ఉన్న బ్లౌజ్ వేసుకున్నాను. ఇన్స్టాగ్రామ్లో అయితే పోస్ట్ చేశానండి ఆ వీడియో. నేను ఒకవేళ ఫో ఫొటోస్ ఉంటే నేను షేర్ చేస్తాను. ఇక్కడది మీకు కనిపిస్తుందో లేదో, ఇక్కడ ఈ ఫ్రేమ్లో ఉంది కదా ఈ శారీ, అది అది నేను జస్ట్ ఒక టూ టైమ్స్ కట్టుకుని అమ్మకి ఇచ్చేసాను. ఆ శారీ లెంత్ కూడా చాలా పెద్దది, అందుకే అది బాగుందని నచ్చే ఇంకా కొంచెం ట్రస్ట్ చేసి మీషోలో తీసుకున్నాను. ఇది బ్లాక్ కలర్ శారీ, దీనికి వైట్ అండ్ బ్లాక్ టాజల్స్ వచ్చాయి. కలంకారీ బ్లౌజ్ కానీ వైట్ బ్లౌజ్ కానీ అలాంటిది ఏది వేసుకున్నా కొన్ని చాలా బాగుంటుంది ఇది. ఇది అయితే నా దగ్గరే ఉంటుంది, కట్టుకుంటే కట్టుకుని, లేదంటే డ్రెస్ కుట్టించేస్తాను తర్వాత, ఎందుకంటే అమ్మ బ్లాక్ వేసుకోదు కాబట్టి. నెక్స్ట్ ఇది పింక్ శారీ. దీనికే నేను బ్లాక్ ప్రింట్ వేసానండి. బాగా పర్ఫెక్ట్గా వస్తే మీకు షేర్ చేయాలనుకున్నాను కానీ అంత పర్ఫెక్ట్గా రాలేదు. చూస్తున్నారా, మీకు సరిగా కనిపిస్తుందో లేదో. ఇదిగో బ్లాక్స్, ఇవి బ్లాక్స్ మాట, వుడ్ బ్లాక్స్ మనకి మీషోలో, అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో అన్నిట్లోనూ దొరుకుతుంది. నేను ఏదో సైట్లో మొత్తం మీషోలోనే తీసుకున్నాను అనుకుంటా. ఆ బ్లాక్స్ ఏంటంటే వుడ్ బ్లాక్స్ కదా, ఇప్పుడు వేసుకున్నా మళ్ళీ తర్వాత కూడా యూస్ చేసుకోవచ్చు అని తీసుకున్నాను. దీనికి కూడా బ్లూ అదే సారీ పింక్ టాజల్స్ వచ్చాయి దీనికి కూడా. ఇది కూడా చాలా బాగుంది. ఇదిగోండి ఇలా వేసాను అనమాట నేను. ఇది ఏం లేదు, ఆ వుడ్ బ్లాక్స్ ఉంటాయి కదా, ఆ వుడ్ బ్లాక్స్ని మామూలుగా వచ్చినప్పుడు అవి చెక్కవు కాబట్టి వాటిని ఒక అన్నం తినే ప్లేట్ ఉంటుంది కదా, దాంట్లో ఆయిల్ వేయాలి. కోకోనట్ ఆయిల్ కానీ కుకింగ్ ఆయిల్ ఏదైనా వేయచ్చు. కొంచెం వేసి ఆ బ్లాక్స్ని పెట్టాలి. పెట్టిన తర్వాత అంత నైట్ అంతా ఉంచేస్తే అవి మొత్తం పీల్చేసుకుంటాయి. పీల్చేసిన తర్వాత మొత్తం బ్లాక్ అంతా చెక్క నూనెలో పెడితే ఏమవుతుంది చెప్పండి, పీల్చుకుంటుంది కదా. మొత్తం పీల్చుకున్న తర్వాత వాటిని ఏదైనా పేపర్ వేసి ఇలా రివర్స్ చేసి పెట్టాలన్నమాట. అన్ని బ్లాక్స్ని రివర్స్ చేసి పెడితే అది ఏదైతే పీల్చుకుందో ఆ నూనె అంతా మళ్ళీ రివర్స్ వెనక్కి వచ్చి ఆ పేపర్ పీల్చేసుకుంటుంది. అప్పుడు మనకి బ్లాక్స్ అయితే రెడీ అవుతాయి. అప్పటి నుంచి మనం యూస్ చేసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ పెయింట్లో ముంచి ఇలా ప్రింట్ వేస్తే సరిపోతుంది. ఈ ప్రింట్ ఏంటంటే అంత బాగానే వచ్చింది, కానీ ఫ్యాబ్ ఫ్యాబ్రిక్ పెయింట్ కలర్ బాగా డార్క్గా కనిపించట్లేదు, అందుకని ఇంకా నేను వేయలేదు. కలర్ కూడా చాలా బాగుంది. టాజల్స్ అయితే భలే పొడుగ్గా ఇచ్చారు. చీరలు అయితే చాలా పెద్దవండి. బ్లౌజెస్ కూడా రన్నింగ్ బ్లౌజెస్.
ఇది ఇంకొక సారీ అండి. ఇది కూడా కొత్తదే, ఫ్యాన్సీ సారీ. మనకి టూ బార్డర్స్ లాగా వచ్చింది. పైనేమో ఇలా చిన్న బార్డర్ వచ్చింది, కింద అయితే పెద్దది వచ్చింది. మొన్న ఉగాదికి కట్టుకుందాం అనుకున్నాను కానీ ఇంకా ఆహ్, బ్లౌజ్ సరిగా స్టిచ్ అవ్వలేదు. అందుకని కట్టుకోలేదు. ఇది కూడా కొత్త శారీయే. మధ్యలో మనకి ఇలాగా రోజ్ ఫ్లవర్స్ లాగా వచ్చాయి. ఈ ప్యాటర్న్‌లోనే లోటస్ అలాంటివి వచ్చి ఇప్పుడు కలంకారీ ప్రింట్ వస్తున్నాయి కదా! అలాంటివి కూడా ఉన్నాయి. ఇక్కడైతే పళ్ళు ఇలా ఇచ్చారు. మొత్తం చీర అంతా ఇలా ఉంటుంది. ఇంకా బ్లౌజ్ అయితే నార్మల్‌గానే వచ్చింది. రన్నింగ్ బ్లౌజ్‌లోనే కొంచెం డిఫరెంట్‌గా వచ్చింది. సేమ్ కలర్ వచ్చినట్టు. నేనైతే ఇంకా నార్మల్‌గా స్టిచ్ చేయించాను. ఇవి కూడా ఆన్‌లైన్‌లో, ఇన్‌స్టాలో రివ్యూ కోసం పంపించిన శారీ. ఇదొకటి, ఇంకొకటి సఖీ కలెక్షన్ పేజ్ వాళ్ళదన్నమాట. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోండి. ఇదేంటంటే ఈ శారీ కాస్ట్ వచ్చి సెవెన్ డబల్ నైన్. ఇంకొక శారీ చూపిస్తాను ఇప్పుడు. ఇది వచ్చి సిక్స్ డబల్ నైన్ రూపీస్. ఇది చాలా బాగుందండి. మామూలుగా చిన్న చిన్న టెంపుల్స్‌కి, ఏదైనా చిన్న ఫంక్షన్స్‌కి అలాంటి వాటికి కూడా కట్టేసుకోవచ్చు. కింద అయితే మనకి కొంచెం జరీ బార్డర్ లాగా వచ్చి పైన డిజైన్ వచ్చింది. కింద పైనేమో ఒక చిన్న బార్డర్ వచ్చింది. మధ్యలో చిన్న చిన్న లైన్స్ లాగా వచ్చి చిన్న బుట్టలా వచ్చింది. సారీ కూడా చాలా సాఫ్ట్‌గా ఉంది. Georgette material. ఇదైతే సిక్స్ డబల్ నైన్. ఇది కూడా సేమ్ సఖీ కలెక్షన్ నుంచి తీసుకున్నాను. ఈ సారీ కలర్ ఇంకొకటి కూడా ఉందండి బ్లాక్. కానీ నాకు ఈ నావీ బ్లూ కలర్ బాగుందని చెప్పి ఇది తీసుకున్నాను అనమాట. ఇది పళ్ళు దగ్గర కొంచెం డిజైన్ వచ్చింది. ఇది కూడా బ్లౌజ్ ఇంకా నేను నార్మల్గానే చేయించుకున్నాను. ఆన్లైన్లో తీసుకున్న బ్లౌజెస్ ఏంటంటే కొంచెం టూ థౌజండ్ అబోవ్ పెట్టిన సారీస్ బ్లౌజెసే బాగా పెద్ద వస్తున్నాయి. కొంచెం బిలో థౌజండ్ బిలో అట్లాంటివి అయితే కొంచెం బ్లౌజెస్ ఎయిటీ ఫైవ్ సెంటీమీటర్స్ అలా వస్తుందన్నమాట. ఎక్కువ పెద్దది పన్నా వస్తేనే మనకి బ్లౌజ్ హ్యాండ్ అనేది ఏదైనా డిజైన్ పెట్టుకోవడానికి బాగుంటుంది కదా. ఇదైతే నాకు నార్మల్గా స్టిచ్ చేయించుకున్నాను, ఇంకా అంతే వచ్చింది కాబట్టి ఈ సారీస్ వేసుకున్నప్పుడు కూడా నేను మీకైతే షేర్ చేస్తాను. ఇదైతే నార్మల్గా మా ఇంట్లో వాళ్ళు పెట్టిందండి. నాకు పిన్ని అవుతారన్నమాట, మా చిన్న అత్తయ్య వాళ్ళ కూతురు, తను పెట్టారు మొన్న ఊరు వెళ్ళినప్పుడు పండగ టైంలో. ఇది ఇంకా నేను కట్టుకోలేదు, స్టిచ్ కూడా చేయించలేదు. ఇది మొన్న శుభమస్తుకు వెళ్ళినప్పుడు అక్కడ చూసాను నేను సారీస్, కానీ ఇలా లేదు, కానీ కొంచెం రిలేటెడ్గా ఉంది. ఇక్కడ ఫుల్గా హ్యాండ్ అంతా ఎంబ్రాయిడరీ వచ్చింది, ప్యారెట్స్ లాగా. ఇదంతానేమో చిన్న బుట్టాస్ వచ్చాయి. బ్లౌజ్ అయితే పీస్ పెద్దగానే ఉంది. ఇది కూడా నేను స్టిచ్ చేయించుకోవాలి. తర్వాత సారీ అంతా మనకి చిన్న చిన్న స్టోన్ స్టిక్కర్స్ ఉంటాయి కదా, ఆ టైప్లో కనీ కనిపించినట్టు నైట్ టైం పార్టీస్కి బాగా అనిపిస్తుంది. నైన్ ఫిఫ్టీ నైన్ రూపీస్ ఎంతో. ఆర్ఎస్ ఎస్ఆర్ ఎస్ఆర్ షోరూమ్ ఏదో అమలాపురంలో కొత్తగా పెట్టారంట, అక్కడ తీసుకున్నారంట. దీనికి మనకి సారీ అంతా పళ్ళు వేసుకుంటాం కదా, అదంతా ఫుల్ స్టోన్ వర్క్ వచ్చింది. కుచ్చులు కట్టుకునే దగ్గర మాత్రం, పెట్టుకునే దగ్గర మాత్రం సగం వరకు ప్లెయిన్ వచ్చి సారీ, తర్వాత ఈ స్టోన్ వర్క్ అయితే వచ్చింది. నెక్స్ట్ సారీకి చిన్న లేస్ బార్డర్ కూడా వచ్చింది. ఈ కలర్ కూడా నాకు బాగుంది, నచ్చింది. ఈ కలర్ ఏంటంటే టమాటో రెడ్లో కొంచెం లైట్ షేడు, వీడియోలో అయితే కొంచెం బాగా డార్క్గా కనిపిస్తుంది. చిన్న లేస్ బార్డర్ వచ్చింది. ఈ సారీ కూడా చాలా బాగుంది. ఇది కూడా స్టిచ్ చేయించాలి.
నేను ఇప్పుడు చూపించిన వాటిలో మీకు ఏ సారీ నచ్చిందో కామెంట్ చేయండి. ఇంకొక సారీ చూపిస్తున్నాను. ఇది రెగ్యులర్ వేర్కి చాలా బాగుంటుంది. కలంకారీ ప్రింట్ ఇప్పుడు ఎప్పుడు ఎప్పుడు ఇప్పుడనే కాదు ఎప్పుడు ట్రెండ్ కదా. దీంట్లో అయితే కొంచెం ఎలిఫెంట్స్ లాగా వచ్చాయన్నమాట. ఎలిఫెంట్లోనే కొంచెం రెడ్, ఎల్లో, బ్లాక్ అలా వచ్చింది. మెయిన్ ఇది కూడా నాకు మా చిన్న అత్తయ్య వాళ్ళ కోడలు పెట్టారు. అంటే నాకు తోటి కోడలు అవుతారు, అక్క పెట్టారు. ఇది కూడా చాలా బాగుంది. ఇది కూడా స్టిచ్ చేయించాలి బ్లౌజు. ఈ బ్లౌజ్ ఏంటంటే వేరే వాటికి కూడా పేర్ చేసుకోవచ్చు. బ్లౌజ్లో ఫాయిల్ మిర్రర్ వచ్చింది, నార్మల్ మిర్రర్ కాకుండా ఇదంతా మిర్రర్ వర్కే. స్టిచ్ చేస్తే చాలా బాగుంటుంది. చాలా సారీస్కి అయితే మ్యాచ్ చేయొచ్చు. ఇదే అండి వీడియో. మీకు వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చూపించిన సారీస్లో మీకు ఏది నచ్చిందో కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే చాలామంది అక్క నాకు చాలా ఇంట్రెస్ట్ ఉన్నాయి కానీ ఏం చేయాలో తోచడం లేదు అనేసి అంటుంటారు కదా. అసలు మెయిన్ మనకి ఏది ఇంట్రెస్ట్ ఉంటే అది నేర్చుకోవాలంటే ఇప్పటి రోజుల్లో చాలా సింపుల్. బయటికి వెళ్ళి డబ్బులు కట్టలేని సిచ్యువేషన్లో కూడా మనకి నేర్చుకోవాలన్న చిన్న ఇంట్రెస్ట్తోనే మనమే ఈజీగా ఎర్న్ చేయొచ్చు. ఇదేంటంటే సాయి చేసి నేర్చుకున్నప్పుడు ఫస్ట్లో చిచి అసలు వేస్ట్ ఇది కుట్టలేకపోతున్నాను చాలా కష్టమని ఫీల్ అయిందంట. కాకపోతే తను తన బ్లౌజెస్ ఒక రెండు మూడు నాలుగు చేసుకున్న తర్వాత నాకు చేసింది. నా బ్లౌజ్ చూసి మా అపార్ట్మెంట్ వాళ్ళు కూడా మాకు చేయమని అని అడిగారు. వాళ్ళ బిల్డింగ్లో కూడా అడిగారంట. ఆ విధంగా ఇంకొకరికి ఇంకొకరికి అలాగా కనీసం మనం ఇంట్లో ఉండే ఏదో ఒక విధంగా నెలకి ఈజీగా మన పాకెట్ మనీ అయితే ఎర్న్ చేసుకోవచ్చు. ఇంకొంచెం సీరియస్గా తీసుకొని ఎఫర్ట్ పెడితే ఎక్కువ మొత్తంలోనే ఎర్న్ చేయొచ్చు. ఇలా స్టిచ్చింగ్ అనే కాదండి, క్లౌడ్ కిచెన్ పెట్టి కూడా ఈ రోజుల్లో చదువుకున్న వాళ్ళు కేక్ బేకింగ్ అని చాలా రకాలైతే సంపాదించేస్తున్నారు. ఫైనాన్షియల్గా ఏమీ ప్రాబ్లం లేకపోయినా ఎంతో సపోర్ట్ చేసే హస్బెండ్ ఉన్నా కానీ ఫైనాన్షియల్గా ఇండిపెండెంట్గా ఉండి ఏదో ఒకటి చేసి ఎర్న్ చేయడంలో ఉన్న సంతృప్తి దేంట్లోనూ ఉండదు. ఒకవేళ మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి చేయలేకపోతున్నాం అన్న వాళ్ళకి మోటివేషన్గా ఉంటుందనేసి ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఇప్పుడే మీకు ఏమైతే ఇంట్రెస్ట్ ఉందో దాన్ని యూట్యూబ్లో సెర్చ్ చేసి నేర్చుకోవడానికి అయితే ట్రై చేయండి. ప్రతిరోజు ఒక ఒక గంట నేర్చుకుంటే వారం నెల రోజుల్లో మనం ఖచ్చితంగా అదైతే నేర్చుకుంటాము. Thank you so much for watching.